మనం మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలం, ఏ విలేజ్ ఏమంది?
ఎన్ఆర్ఎం హర్చిన్ తండా, డోర్నాల్ మండలం.
అర్జున్ తండా, డోర్నకల్ మండలం. ఇది మనం రైతుకి ఐరా సీడ్స్ వాళ్ళది యశ్విన్ అనే వెరైటీ ఇచ్చినాము. ఎలా ఉంది వెరైటీ? ఎట్లుందా నీకు?
నెంబర్ వన్ ఉంది సార్. ఇప్పుడు కాయ ఒకసారి కోసి కోసినాం, కటింగ్ అయిపోయింది.
ఆల్రెడీ ఒకసారి కటింగ్ అయిపోయింది. ఇది
మళ్ళీ పచ్చి కాయలు ఉన్నాయి, ఎర్రకాయలు ఉన్నాయి.
పచ్చికాయలు ఉన్నాయి. ఇవాళ తారీఖు వచ్చి ఎంత? ఇవాళ ఫిబ్రవరి ఇరవై, ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై ఐదు.
అయినా కూడా తోట తేడా రాలే, ఏదైనా బరాబర్ ఉంది చూడు.
తోట ఇంతవరకు నల్లి ప్రభావం కానీ ఏమీ లేదు. చూడండి,
ఏడ చూసినా నల్లి అనేది అది అసలు లేనే లేదు.
ఒకసారి కటింగ్ అయిపోయింది.
ఒకసారి కటింగ్ అయిపోయింది.
ఎన్ని క్వింటాలు వెళ్ళినాయి?
ముప్పై క్వింటలు అయినాయి మొత్తం, ఇక మూడు ఎకరాల మీద.
మూడు ఎకరాల మీద ముప్పై క్వింటాలు వెళ్ళినాయి. అంటే దగ్గర దగ్గర ఎకరానికి ఒక పది క్వింటాలు నువ్వు ఆల్రెడీ ఏరినావు ఏరినావు.
ఏరినా ఏరినా మళ్ళా చూడండి,
మళ్ళా చూడండి, దగ్గర దగ్గర ఇది ఇరవై క్వింటాలు పై చిలకి వెళ్తుంది.
మళ్ళా కాపైనా బరాబర్ ఉంది, చివరితా ఉంది.
బాగా ఉంది. పచ్చికాయ కూడా చివరి వరకు ఉన్నది. చూడండి వెరైటీ, రైతులు వేసుకోవచ్చు అంటారు నెక్స్ట్ ఇయర్.
నెంబర్ వన్. నేను కూడా నెక్స్ట్ ఇయర్ నేనే వేసుకో, మళ్ళా మళ్ళీ నలభై యాభై ప్యాకెట్లు నేనే తీసుకుంటా.
నెంబర్ వన్ అండి ఇది. ఫిబ్రవరి యాభై ప్యాకెట్లు ఎత్తవా నెక్స్ట్ ఇయర్?
యాభై ప్యాకెట్లు నేనే వేస్తా.
చూడండి, పై నల్లి ప్రభావం అనేది లేదు ఇలా ఫిబ్రవరి.
ఈ రోజులు కూడా ఇట్లా ఉందంటే ఇక గిరెటు
అవును, ఈ రోజులో కూడా ఇట్లుందంటే గ్రేటు. చిక్కటి కాపండి, చూడండి ఒక్కసారి.
చిక్కడు కాపు. అసలు తోటలో ఇప్పుడు ఈ కాయ ఈ ఇట్లా తోట ఎవరు అసలు ఏ రైతుల కాడ లేదు, ఏ
ఎక్కడ లేదు అసలు మన తెలంగాణ మనకి ఆడ దొరకదు.
అసలు ఈ ఏరియాలో లేదు,
ఈ ఫిబ్రవరి ఈ టైంలో ఇంత నీట్గా ఉన్న తోట ఎక్కడ లేదు.
ఎక్కడ లేదు.
అది ఇత్తనం యొక్క గొప్పతనం.
గొప్పతనం.
యశ్విన్ యశ్విన్ ఐరా సీడ్స్ వాళ్ళది యశ్విన్.
ఎస్పిన్ ఎస్పిన్ ఏరోసిస్ వాళ్ళు ఎస్పిన్. ఈ నీళ్ళ క్రితమే అయిపోయేది ఈ పని, కానీ తోట ఇరిచిన.